జగనన్న వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలను మనకి విడుదల చేయబోతూ ఉన్నారు. మనకి చివరి విడత కాబట్టి ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా గ్రామ వార్డు వాలంటీర్లు అయితే ఈ 45 సంవత్సరాల నుండి ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళల ఖాతాల్లోకి డబ్బులైతే విడుదలకు అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసి ఉన్నారు. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం అయితే చెప్పాలి. ఎవరైతే మహిళలు ఉంటారో, 40 సంవత్సరాల నిండి ఉంటారో ఇప్పటికీ వాళ్ళందరికీ కూడా 75,000 రూపాయల వరకు ఈ నాలుగో విడతతో కలిపి వచ్చినట్లు. ఇక అదేవిధంగా ఈ 45,000 సంవత్సరాల నిండి ఉన్న ఎవరైతే మహిళలు ఉంటారో వీళ్ళందరికీ కూడా మరో శుభవార్త అయితే ఉంది. రాబోయే ఎలక్షన్లో మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకంకు సంబంధించి డబ్బులు అనేవి 25,000 రూపాయల వరకు పెంచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. సో అంటే 4 ఏళ్లలో మరో 1,00,000 రూపాయలు అనేవి జగన్ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేరుగా మహిళల ఖాతాల్లోకి జమ చేసే విధంగా ఈ పథకంలో రూపురేఖలు మార్చే విధంగా కనిపిస్తుంది. దాంతోపాటు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మార్చి 7వ తేదీన ప్రతి ఒక్క మహిళ, అంటే రేపు ఉదయం 11 గంటలకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు లాంఛనంగా ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. ఎవరైతే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటుందో, ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉంటారో ఆ మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే వచ్చి నేరుగా జమ అవడం జరుగుతుంది. సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మీ అకౌంట్లోకి నేరుగా సీఎం జగన్ గారు బటన్ నొక్కి డబ్బులను అయితే జమ చేస్తారనమాట. సో ఈ డబ్బులు అనేవి మీరు మీ ఇష్టానుసారం దేనికైనా వాడుకోవచ్చు. సో మీకు ఏది తోచితే అది చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఎవరైనా మహిళలు దీనికి సంబంధించి ఏమైనా వ్యాపారం పెట్టుకుంటాం అనుకున్నా కానీ ప్రభుత్వం ఆర్థికంగా తోడుంటుందని కూడా గుర్తు చేస్తూ ఉంది. దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే కొత్తగా వితంతు పెన్షన్ పొందుతూ ఉంటారో అటువంటి మహిళల పేర్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వం తొలగించింది. గతంలో పొందుతున్న వారికి మాత్రం యథావిధిగానే వస్తాయన్నమాట.